శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులార ఓం. స్తోత్రమంజరిలో మనం విచారించుకుంటున్నాం. సరే, ఆత్మషట్కంలో ఒక శ్లోకం చెప్పుకొని పోదాము. నేను చెప్తాను, మీరు చెప్పండి. నాహం దేహో జన్మ మృత్యు కుతో మే, నాహం ప్రాణః క్షుత్పిపాసా కుతో మే, నాహం చిత్తం శోకమోహౌ కుతో మే, నాహం కర్తా బంధమోక్షౌ కుతో మే, దేహము నేను కాదు, జన్మ మృత్యువులు దేహానికి సంబంధించినవి, జన్మ మృత్యువులు దేహానికి సంబంధించినవి. మరి దేహం నేను కానప్పుడు పుట్టుక చనిపోవడం నాకేం సంబంధం? కాబట్టి నాకు సంబంధం లేదు. నాహం ప్రాణః, ప్రాణం కూడా నేను కాదు. ప్రాణధర్మాలు ఆకలి దప్పులు. ఆకలి దప్పులు ఎవరికి? ప్రాణానికి. ఆకలి దప్పులు ప్రాణానికి. మరి నేను ప్రాణం కాదు కాబట్టి నాకు ఆకలి దప్పులు నాకు కాదు. ఇప్పుడు శోకమోహాలు చిత్తానివి, శోకమోహాలు చిత్తానివి, చిత్తం నేను కాదు. మరి శోకమోహం నాకున్నాయా? లేవు. ఇప్పుడు బంధమోక్షాలు, బంధింపబడము విముక్తి పడడము అది బుద్ధిది. కాబట్టి బంధమోక్షాలు నావి కాదు, బుద్ధి నేను కాదు, అప్పుడు కర్త కూడా నేను కాదు. చూడండి ఎట్లా ఉందో అది పరిస్థితి. మరి నేనెవరు? నేనెవరు మాత్రం చెప్పలాడా? నేనెవరో తెలియదు, నేనెవరో తెలియదు. లేదా ఉండాను, లేనా? ఉంది కాదు, ఉంది అంటే లేనా? ఉండాను, ఉండాను. అందుకే అదేందో తెలియదు, చెప్పేదానికి తెలియదు. కానీ ఎవరికి తెలుసు? నాకు తెలుసు. ఇదంతా ఎట్లాంటి సమాచారం అంటే నాది నేనే నాకే తెలుసు, నేను నేనే నాకే తెలుసు, నేను వేరే వాళ్ళకి ఎవరికి తెలియదు. దాన్నే ఇప్పుడు మనకి ఇక్కడ కొంచెం ఇక్కడ కొద్దిగా చూపిస్తున్నారు ఇంకొక శ్లోకంలో, స్తోత్రమంజరిలో 19వ పేజీ, 19వ పేజీలో 24వ శ్లోకం.
ఓం జాగ్రత్యుద్భూత బాహ్యేంద్రియ విషయ సముల్లాస సాక్షి శివోహం స్వప్నే దృష్ట ప్రపంచ ప్రతిఫలన మనోవృత్తి సాక్షి శివోహం సుప్తౌ చిత్తే ప్రలీనే ప్రబలతమ మహామోహ సాక్షి శివోహం నిత్యానందే తురీయే విగత కలిమల సర్వసాక్షి శివోహం. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడంటే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ అని మూడు అవస్థలు ఉన్నాయి. ఈ జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ ఏదుండదో ఈ మూడు నేను కాదు. ఈ మూడింటిని తెలుసుకుండేవాణ్ణి నేను అని అంటున్నాడు. ఇప్పుడు ఈ జాగ్రత్త అవస్థ ఎవరికి, స్వప్నావస్థ ఎవరికి, సుషుప్తి అవస్థ ఎవరికి అనేది విచారిస్తే అప్పుడు మనకు తెలుస్తుంది. ఇప్పుడు జాగ్రత్త అవస్థ అంటే
మెలకువగా ఉంటుంది. మెలకు
ఇప్పుడు కనిపిస్తా ఉంది ప్రపంచం, ఇదంతా జాగ్రత్త అవస్థ. ఇప్పుడు కనిపిస్తా ఉండే ప్రపంచం జాగ్రత్త అవస్థ. మీరు చెప్పిన మాటకు నేను చెప్పిన మాటకు తేడా ఉంది. తేడా కదా?
ఇప్పుడు కనిపిస్తూ ఉండే ప్రపంచం జాగ్రత్త అవస్థ. కళ వస్తుంది, కళలో కనిపిస్తుంది ప్రపంచం, అది స్వప్నావస్థ. గాఢ నిద్ర ఉంటుందే అది సుషుప్తి అవస్థ. ఏమండి, ఇప్పుడు కనిపిస్తూ ఉండే ప్రపంచం ఉందే, అంటే ఈ కనిపిస్తూ ఉండే ప్రపంచము, స్వప్నంలో కనిపిస్తూ ఉండే ప్రపంచము రెండున్నాయి. ఈ స్వప్నంలో కనిపిస్తూ ఉండే ప్రపంచాన్ని చూచినవాడు, ఈ జాగ్రత్త ప్రపంచాన్ని చూసేవాడు ఎవడు తెలియాలి. ఇప్పుడు చూసేవాడు నేను, ఓకే, అంటే తెలుసుకునేవాడిని నేను అని అన్నా, నేను చూసేవాడిని నేను అనలేదు. ఈ మాటలన్నీ పదాలన్నీ ఎట్లుంటాయంటే ఆ పదాలకు మారిపోతుంది, భావం మారిపోతుంది. అందుకని మాటలాడే మాట చాలా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఆ చాలా జాగ్రత్తగా ఎవరు మాట్లాడతారు? తెలిసిన వాడు మాట్లాడతాడు. తెలిసినవాడు మాట్లాడకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. అంటే మనం మాట్లాడేది తెలుసుకొని మాట్లాడితే ఇబ్బంది ఉండదు, తెలుసుకోకుండా మాట్లాడితే ఇబ్బంది. కాబట్టి తెలుసుకోవాలి కదా. సరే, ఇప్పుడు ఇంకొకటి, స్వప్న ప్రపంచం ఉంది కదా, స్వప్న ప్రపంచం ఉంది, అది ఒకటా చానానా?
ప్రపంచం ఒకటే.
స్వప్న ప్రపంచం,
ఒకటే.
స్వప్న ప్రపంచం ఒకటి, జాగ్రత్త ప్రపంచం
జాగ్రత్త అవస్థ,
జాగ్రత్త ప్రపంచం ఎవరిది వాళ్ళదే.
అనేకం.
జాగ్రత్త ప్రపంచం అనేది ఎవరి ప్రపంచం వాళ్ళదే. స్వప్నావస్థ ఎవరిది వాళ్ళదే.
అనేకం. ప్రపంచం ఉండేది ఒకటే. జాగ్రత్త అవస్థలో కనిపించింది కాబట్టి జాగ్రత్త ప్రపంచం, స్వప్నావస్థలో కనిపించింది కాబట్టి స్వప్న ప్రపంచం.
జాగ్రత్త అవస్థలో కూడా నాకు ఒక ప్రపంచం నాకు ఎలా కనిపిస్తుంది, తనకు తనకు కనిపిస్తుంది, ఆయనకు ఆయనకు కనిపిస్తుంది. ఎవరి ఊహలో ఉండే ప్రపంచం వాళ్ళదే. అలాగే స్వప్నావస్థలో కూడాను స్వప్నం ఎవరి స్వప్నం వాళ్ళది అవుతుంది కాబట్టి స్వప్నావస్థ కూడా ఎవరి వాళ్ళది అవుతుందని నేను అనుకుంటున్నాను.
మీరు చెప్పింది కొంతవరకు కరెక్టే. ఇప్పుడు ఈ జాగ్రత్త ప్రపంచం కనిపిస్తూ ఉంది కదా, స్వప్న ప్రపంచం కనిపిస్తూ ఉంది కదా, నీ స్వప్న ప్రపంచమని అతని స్వప్న ప్రపంచమని నీకు తెలుస్తూ ఉందా?
తెలియదు.
స్వప్న ప్రపంచమని అంటున్నావు కదా,
ఎవరిది వాళ్ళకే తెలుస్తుంది.
ఓకే, నేను కాదని నేను చెప్పట్లేదు. స్వప్న ప్రపంచము ఇప్పుడు నీకు స్వప్న ప్రపంచం వచ్చింది, అతని స్వప్న ప్రపంచం వేరే, నా స్వప్న ప్రపంచం వేరే అని తెలుస్తా ఉందా? తెలియదు కదా. మరి తెలియనప్పుడు స్వప్న ప్రపంచాలు ఎన్ని ఉన్నాయి?
ఒకటే
ఒకటే స్వప్న ప్రపంచం. ఎందుకంటే వేరే వాళ్ళది ఉందో లేదో, వేరే వాళ్ళది ఉందా? వేరే వాళ్ళది ఉందా?
వేరే వాళ్ళు చూస్తే కూడా మనకి కనిపించేది, మనకి కనిపించేది ఒకటే.
ఉన్నాయి ఉన్నాయి.
మనకి కనిపించేది
వేరే వాళ్ళ ప్రపంచము, వేరే వాళ్ళ ప్రపంచం తెలీదు అంటే అర్థం ఏంటి?
లేదు,
లేదు అంతే. మళ్ళా తెలీదు అని ఎందుకంటావు? కరెక్ట్గా కొట్టే, కరెక్ట్గా మాట కరెక్ట్గా చెప్పేయి. స్వప్న ప్రపంచం ఒకటే ఒకటే.
స్వప్న ప్రపంచం కదా మెలకు వచ్చింది తెలుస్తుంది.
సరే ఉండనిలే, ముందు స్వప్న ప్రపంచాన్ని విచారణ చేయి. ఇప్పుడు స్వప్న ప్రపంచం ముందుగా స్వప్న ప్రపంచం కనిపిస్తుంది కదా. నాకు కనిపించేటప్పుడు నా ప్రపంచంలో మీరున్నారా లేదా? ఏమో ఎవరెవరు ఉండరు, ఉండొచ్చు కదా. తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, రకరకాలైనటువంటి వాళ్ళందరూ కూడా ఉంటారు, అవునా? ఇప్పుడు అక్కడ నాకు కనిపించినారే స్వప్న ప్రపంచంలో వాళ్ళు రకరకాలైనటువంటి వాళ్ళందరూ కనిపించారుగా, రకరకాల మెంటాలిటీస్ కూడా కనిపిస్తారుగా, వాళ్ళు ఏమేమో చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు వాళ్ళకు ఒక ప్రపంచం ఉందాడా?
వాళ్ళకి ప్రపంచం లేదు. చూసేది ప్రపంచం మనకెలా స్వప్న ప్రపంచం ఉంటుంది? మనకు కనిపిస్తున్న వాళ్ళకి ప్రపంచం ఉండదు, అంటే స్వప్నంలో.
ఏమో ఉందేమో.
ఉందేమని మళ్ళీ ఎట్లా అంటారు, మళ్ళీ ఎందుకు డౌట్ ఎందుకు? స్వప్నంలో నీకు కనిపించినారు, నీకు కనిపించిన వాళ్లకు స్వప్నంలో నీకు కనిపించినారు కదా, ఇప్పుడు కనిపించినారు, ఎంతోమంది కనిపించినారు.
అవునండి.
మీరు ఒక్కోసారి గుర్రం ఎక్కి కూడా పోతారు, ఒకసారి కారు ఎక్కిపోతారు, ఒకసారి ఫ్లైట్ ఎక్కిపోతారు, ఒకసారి కాశీకి పోతారు, ఒకసారి తిరుమలకు పోతారు, ఒకసారి బంగారాన్ని మూటల్లో కట్టుకొని ఎత్తుకొని వచ్చేస్తూ ఉంటారు.
ఏమైనా చేయవచ్చు.
ఏమేమో జరుగుతాయి.
కొన్నిసార్లు ఎవరో చుట్టాలు కూడా నేను వచ్చేస్తుంది. చుట్టాలు
వీడు ఏందో ఇప్పుడు ఎవరెవరి మీదనో కోపం ఉండి అట్లా చూస్తే చాలు వాడు భస్మం అయిపోతాడు. ఇవన్నీ స్వప్నంలో ఉన్నాయి.
స్వప్నంలో
ఏమండి, స్వప్నంలో ఉన్నాయి కదా. స్వప్న ప్రపంచం ఉందిగా, ఒకటే కదా స్వప్న ప్రపంచం. ఆ స్వప్నంలో ఉండే ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ అందరూ నా ప్రపంచంలోని వాళ్ళే కదా. నా ప్రపంచం అని నేను అంటున్నా ఇప్పుడు. సరే ఉండని, ఓకేనా, ఒప్పుకున్నారా? ఈ జాగ్రత్త ప్రపంచం ఉంది కదా, ఈ జాగ్రత్త ప్రపంచంలో ఉండరు కదా వీళ్ళందరూ. ఇప్పుడు వీళ్ళందరికీ వేరే ప్రపంచం ఉందని ఎందుకు అనుకుంటావు?
వీళ్ళే నా ఇమాజినేషన్ కాబట్టి వాళ్ళు ఉండదు.
వీళ్ళందరూ ఇప్పుడు ఎక్కడున్నారు?
ప్రపంచంలో
ఎవరో స్థానంలో ఎవరో వాళ్ళ చోట ఉన్నారు.
ఒకరితో నాకెందుకు? ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు స్వప్న ప్రపంచంలో కనిపించిన వాళ్ళు ఎంతమంది కనిపించినారు?
76 మంది.
కనిపించినారు కదా. దాంట్లో ఏనుగు కూడా కనిపిస్తుంది. ఏనుగు ఆడ దీనికి కన్నా పోయి ఉంటే, జూకి కన్నా పోయి వచ్చినామంటే, తిరుక్కొని వచ్చినామంటే పులి సింహాలు కూడా కనిపిస్తాయి, పాములు కూడా కనిపిస్తాయి.
పులి సింహాలు
చూడండి ఎట్లా ఉంటుందో, కనిపించినాయి కదా అక్కడ. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది ప్రపంచం. ఈ ప్రపంచాన్ని చూస్తూ ఉండే నేను అంటే ఈ ప్రపంచం ఏది ఉన్నదో ఈ ప్రపంచం ఒకటే, ఈ ప్రపంచం ఒకటే. నేను చూస్తుండే ప్రపంచంలో వీళ్ళందరూ నా ప్రపంచంలో వాళ్ళు.
వీళ్ళందరూ నా ప్రపంచంలో వాళ్ళని మీరు నేను చూస్తున్నది వేరే చూస్తుంటాను కాబట్టి నాతో ప్రపంచం ఉండదు.
నీ గురించి నాకు అవసరంలా, నీ గురించి నాకెందుకు? నా ప్రపంచంలో నేను రోడ్డింటికి పోతుంటే ఎన్నెన్నో జరిగినాయి స్వప్నంలో, నాకెందుకు పని? అర్థమైందా? కావచ్చు, స్వప్న ప్రపంచంలో ఎన్నెన్నో జరిగినాయి, ఏమేమో జరుగుతూ ఉంటాయి, దానికోసం నేనేమైనా ఇబ్బంది పడానా? ఇప్పుడు జాగ్రత్త ప్రపంచంలోకి రా. జాగ్రత్త ప్రపంచం అనేది ఉంది. ఈ జాగ్రత్త ప్రపంచంలో నేను కంటున్నటువంటి, నేను చూస్తున్నటువంటి ఈ జాగ్రత్త ప్రపంచంలో ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా ఉండొచ్చు. ఏమన్నా నా ప్రపంచంలో వీళ్ళందరూ ఇట్లా కనిపిస్తున్నారు, దాంట్లో ఈ శరీరం కూడా కనిపిస్తూ ఉంది. విషయం అర్థం చేసుకోండి. స్వప్న ప్రపంచంలో నేను పోతున్నాను, వీళ్ళందరూ కూడా కనిపించినారు. ఇళ్ళు కనిపించినాయి, మిద్దెలు కనిపించినాయి, మేడలు కనిపించినాయి. ఒక్కోసారి కృష్ణుడు కూడా కనిపించేస్తాడు. కృష్ణునితో కూడా మాట్లాడిస్తాం. కృష్ణస్వామి కూడా పిలిచి కూర్చొని పెట్టుకొని, ఏమయ్యా బాగుండవా, భగవద్గీతని పని చెప్తా ఉండవా, ఏమైనా డౌట్ ఉంటే అడుగు. ఇప్పుడు ఇట్లా అన్నీ కూడా మాట్లాడతాం. ఇది స్వప్న ప్రపంచంలో కనిపించింది కదా. లేచిన తర్వాత నాతో కృష్ణుడు కనిపించినాడు అని నువ్వు చెప్తున్నావుగా, అంటే ఆడ కృష్ణుడు కనిపించినాడు అని నువ్వు ఇప్పుడు చెప్తున్నావు. ఆ కృష్ణుడు ఇప్పుడు నా ప్రపంచంలోనే ఉన్నాడుగా. ఆ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ నా ప్రపంచమే అయ్యిందిగా. నాకున్న ప్రపంచం నీది కాదుగా. అసలు నువ్వనేవాడు ఒకడు నాకు లేడుగా. అర్థమవుతుందా? అది స్వప్న ప్రపంచం. ఇటుకి రా జాగ్రత్త ప్రపంచానికి. ఈ జాగ్రత్త ప్రపంచం కూడా స్వప్న ప్రపంచము వంటిదే. అంటే వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ స్వప్నములో లాగా వీళ్ళందరూ నాకు కనిపిస్తున్నారు. నీకు స్వప్నం చూసేటప్పుడు నువ్వు కూడా నడిచిపోతూ ఉంటావు. స్వప్నం చూసేటప్పుడు నువ్వు నడిచిపోతూ ఉంటావు. ఇప్పుడు జాగ్రత్త ప్రపంచం వచ్చింది. ఈ జాగ్రత్త ప్రపంచాన్ని చూసేటప్పుడు ఈ శరీరంతో నువ్వు నడిచిపోతున్నావు. ఈ జాగ్రత్త ప్రపంచంలో ఇప్పుడు ఇక్కడ కూర్చొని నువ్వు మాట్లాడుతున్నావు, వీళ్ళందరూ వింటా ఉన్నారు. వీళ్ళందరూ ఎవరు ఇప్పుడు? నా ప్రపంచంలో, నా ప్రపంచం ఏముంది, ఉండేది ఒకటే ప్రపంచం, మాట్లాడేది అంతే. ప్రపంచంలో ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతున్నారు. వీడు మాట్లాడుతూ ఉంటాడు, వీళ్ళు వింటూ ఉంటారు, వీళ్ళు మళ్ళీ ఏదో అంటున్నారు, వీడు వింటున్నాడు. ఏదో జరుగుతూ ఉంది ఇక్కడ, ఏందో జరుగుతూ ఉంది.
ఏమండి, ఇది జాగ్రత్త ప్రపంచం, అది స్వప్న ప్రపంచం. జాగ్రత్త ప్రపంచం ఒకటే, స్వప్న ప్రపంచం ఒకటే. తర్వాత సుషుప్తి. సుషుప్తి ఏమైపోయింది? సుషుప్తి అంతా ఇవి రెండు కొలాప్స్, రెండు కూడా కొలాప్స్, రెండు కూడా లేవు. ఉన్నాయా? ఈ జాగ్రత్త ప్రపంచము లేదు, స్వప్న ప్రపంచము లేదు. ఆడేముంది?
ఇక్కడ ఏమీ లేవు.
ఏముందో కూడా తెలీదు. ఏముందన్నా తెలుస్తుందా? ఏముందో తెలియదు. అయితే ఇక్కడ వచ్చిన ఒక గొప్ప విషయం ఏంటంటే, నువ్వు సుషుప్తిలో ఉండాను అని తెలీదు. స్వప్నంలో ఇది స్వప్నము, నేను స్వప్నం చూస్తున్నాను, ఈ స్వప్నంలో వీళ్ళందరూ ఉండారు అని తెలియదు. పోనీ స్వప్నంలో సుషుప్తి ఒకటి ఉంది అని తెలీదు. స్వప్నంలో సుషుప్తి ఉంది అని తెలీదు. స్వప్నంలో జాగ్రత్త ఒకటి ఉంది అని తెలీదు. ఇక్కడ జాగ్రత్తకు వస్తే ఈ జాగ్రత్తలు ఏంటంటే, ఈ జాగ్రత్త ఉంది అని తెలుసు, స్వప్నం ఉందని తెలుసు, సుషుప్తి ఉందని కూడా తెలుసు. చూడండి, ఇప్పుడు వచ్చిన బేజారంతా ఏంటంటే ఇది ఇక్కడ ఉండేటువంటి పెద్ద ఇదే మాయ, ఇదే మాయ. ఈ స్వప్నము, సుషుప్తి, జాగ్రత్త ఈ మూడింటిని గురించి తెలుసుకునేటువంటి స్థితి జాగ్రత్త అవస్థ. జాగ్రత్తలో ఈ మూడింటిని గురించి తెలుస్తుంది. ఈ జాగ్రత్త ప్రపంచంలో మూడింటిని గురించి తెలుస్తుంది. ఇప్పుడు వీడేం చేస్తున్నాడంటే మూడింటిని గురించి పట్టించుకోవట్లా, మూడింటి గురించి పట్టించుకోవట్లేదు. చూడండి, మీరు కావాల్సి అంటే ఈ జాగ్రత్త ప్రపంచాన్ని పట్టించుకుని ఈ జాగ్రత్త ప్రపంచంలోనే తిరుగుతూ ఈ జాగ్రత్త ప్రపంచం అనేటువంటిది ఇప్పుడు వీళ్ళందరూ వచ్చినారు కదా, వీళ్ళందరూ ఈ ప్రపంచం అనేటువంటిది ఉంటే దీంట్లో వీడేమంటున్నాడంటే నేను వేరే, వీళ్ళు వేరే. ఇప్పుడు స్వప్నంలో స్వప్న ప్రపంచం అని అంటున్నావు కదా, ఇప్పుడు అంటున్నావు. స్వప్నంలో కూడా నువ్వు తిరుగుతూ ఉంటావు, ఆడ నీకు కనిపిస్తుంటారు వాళ్ళందరూ కూడా. కానీ వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో స్వప్న ప్రపంచంలోని వాళ్ళు అని నువ్వు కరెక్ట్గా చెప్తున్నావు లేదా? ఇప్పుడు చెప్తున్నావు కదా. ఇప్పుడు వాళ్ళు ఆ స్వప్నంలో నువ్వు ఎవరికో ఒక బంగారు ముద్దని తెచ్చి ఇచ్చినావు వాళ్ళకి. ఇప్పుడు జాగ్రత్త అవస్థలోకి వచ్చి ఇప్పుడు రాత్రి నేను నీకు బంగారు ముద్దని ఇచ్చినాను, నాకు బంగారు ముద్దనివ్వు అని అంటే వాడేమంటాడు? జరిగే పని అది పరిస్థితి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాం మనము? ఇక్కడ స్వప్నం ప్రపంచము వంటిదే జాగ్రత్త ప్రపంచం. స్వప్న జాగరితే స్థానే ఏకమాహుర్మనీషిణః భేదానాం హి సమత్వేన ప్రసిద్ధేనైవ హేతునా. ఇది ప్రసిద్ధమైనదని అది ప్రసిద్ధము కానిదని ఏమీ లేదు. ఇదెంతో అది అంతే, అదెంతో ఇది అంతే. ఇది ఈ ప్రపంచం ఎంతో ఆ ప్రపంచం అంతే, ఆ ప్రపంచం ఎంతో ఈ ప్రపంచం అంతే. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆ ప్రపంచాన్ని గురించి పట్టించుకోవట్లేదు, ఈ ప్రపంచాన్ని పట్టించుకుంటున్నాం.
ఇది దేహంతో పాటు అనుసంధానమై ఉంటుంది కాబట్టి దీంతో పట్టించుకుంటుంది.
ఇప్పుడు అక్కడ చూసింది ఎవరు? నేనంటే ఎవరు? అది ఇప్పుడు ప్రశ్న. ఆ స్వప్నాన్ని చూసింది ఎవరు? ఇప్పుడు ఈ జాగ్రత్తను చూస్తున్నది ఎవరు? చూడండి ఎట్లొచ్చిందో ప్రశ్న. ఇప్పుడు సుషుప్తిని అనుభవించింది ఎవరు? ఎట్లున్నది చూడండి. స్వప్నే తు జీవ సుఖ దుఃఖ భోక్త స్వమాయయా కల్పిత జీవలోకే. స్వప్నే తు జీవ సుఖ దుఃఖ భోక్త స్వమాయయ. స్వమాయయ ఎవరి చేత?
నాలో
నా మాయ చేత. నా శక్తే మహామాయ. ఆ మహామాయ వలన నాలో ఇప్పుడు ఇక్కడ ప్రపంచం ఉన్నట్లు ఉన్నది. ఈ ప్రపంచంలో అవునా నాదనేది లేనే లేదు. ఏం చెప్తున్నారయ్యా? చూడండి ఎట్లా ఉందో.
ఇప్పుడు ఇక్కడ ఇలా నాలా నీలా ఉన్నట్లున్నాను,
ఉన్నట్లు కానీ
కానీ ఏమి దీని అర్థం అంటే ఇప్పుడు ఉండావా లేవా?
లేను. మాయ. మాయ ఉన్నట్లు లేను కానీ ఉన్నట్లు లేను కానీ ఉన్నట్లు అనుకుంటున్నాను.
ఉన్నట్లు
అనుకుంటున్నాను.
ఎవరు అనుకుంటా ఉండేది?
నేనే.
నేనంటే
మనసు.
అదే కావాల్సింది నాకు. ఏంది అది? ఇది నేను అనుకుంటా ఉండేది ఎవరు?
మనసు.
స్వమాయయా, నా మాయ చేత అట్లా అనుకుంటా ఉన్నాము, నా మాయ చేత. ఇప్పుడు చూడు, స్వప్నేతు జీవ సుఖ దుఃఖ భోక్త స్వమాయయ కల్పిత జీవలోకే. నా మాయ చేత అనుకుంటున్నాను, నా మాయ చేత అనుకుంటున్నానండి, అంతే. నా మాయ, దానికి ఇంక నువ్వేం పేరు పెట్టుకుంటావు నాకొద్దు, అది మాయ. మాయ అంటే
అంటే లేనిది ఉన్నట్లుగా చెప్పే.
లేనిది ఉన్నట్లుగా ఉన్నది లేనట్లుగా చేస్తే అది మాయ.
చూపించే.
ఏమంటే ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా చేస్తే మాయ. బాగానే ఉంది, మీరు అక్కడే నిలబడాల. అది ఒక స్థాయిలో చెప్పింది కరెక్టే, కరెక్టే. ఇప్పుడు ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా చూపించింది అని అనుకోండి.